సింహాల చరిత్ర సింహాలు రాసుకోకపోతే వేటగాడు చెప్పిన బుర్రకథనే చరిత్ర అవుతుందట. సింహాల చరిత్ర సింహాలు రాసుకోకపోతే, సింహాల చరిత్ర సింహాలు తెలుసుకోకపోతే వేటగాడు చెప్పిన బుర్రకథే చరిత్ర అవుతుంది. ఈ మనని వేల సంవత్సరాలుగా వేటాడుతున్న దొంగనా కొడుకులు బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎవరు నాయకుడు అన్నారు? మాలా మాదిగల నాయకుడు అన్నారు. ఇప్పుడు తిప్పండి దాన్ని. అంబేద్కర్ ఎవరు నాయకుడు? ఓసీ బీసీల నాయకుడు అని చెప్పండి. లేదు, ఓసీలలో చాలామంది మీ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి, మరి ఓసీలలో ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఎవరికి ఇవ్వాలో దానికి ఒక ప్రొఫామ్ ఉంటుంది, చెప్పనా? ఆ ప్రొఫామ్ ఏమిటంటే 250 గజాల కంటే పెద్ద ఇల్లు ఉండదు వాళ్ళకి. ఓసీలకి 250 గజాల కంటే పెద్ద ఇల్లు ఉండొద్దు, 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉండొద్దు, 5 లక్షల కంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఉండద్దు. ఈ మూడు లేని ఓసీలు ఉన్నారండి ఎక్కడైనా? కానీ వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ గారికి 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు లంచం ఇచ్చి అబద్ధపు సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ పిల్లల్ని విదేశాలకు పంపుతారు ఎకనామికల్ వీకర్ సెక్షన్ మీద. అయ్యా, మేము పేరుకు ఓసీలమే కావచ్చు ఈ దేశంలో, కానీ విదేశీ దూర విద్యను అందుకునే శక్తి మా పిల్లలకు లేదు అని 35%, 35%, 70% కోటి రూపాయలకు 70 లక్షలు మాఫీ చేయించుకునే ఓసీలు ఈ ఆంధ్ర తెలంగాణలో వేలాది మంది ఉన్నారు మిత్రులారా. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్య ఫలితమే అనే విషయాన్ని ఏ ఒక్కడు కూడా బయటకు చెప్పడు. ఈ విషయాన్ని ఎవరు చెప్పాలా మరి బయటకి? ఎవరి బాధ్యత ఇది? ये हमारा रिस्पॉन्सिबिलिटी नहीं है? जिन्हों जिन्हों बाबा साहब के लिए जान देंगे, जिन्हों जिन्हों बाबा साहब के लिए अपना दिल दिमाग कुर्बानी करने के लिए रेडी है, जिन्हों बाबा साहब के बारे में जब मालूमात ही नहीं है तो दूसरे लोगों को बताने का क्या फर्ज पड़ता हमको? हमें सबको बाबा साहब के लिए जान देने का इच्छा है, लोगों को समझाने के लिए बहुत कुछ करने का इच्छा है, लेकिन हमको बाबा साहब के बारे में किसी ने पढ़ाया नहीं, हम बाबा साहब के बारे में जानते नहीं है कि नहीं? ఇప్పుడు మంచిగా ఉందా? తెలుగులో మాట్లాడితే నోరు తెరుస్తుంది, హిందీలో మాట్లాడితే అర్థమవుతుందా? అందుకే మన మాతృభాషలో మాట్లాడుతున్నా, సప్పుడు లేదు. అదే లేకపోతే దేవుని స్తోత్రం అనగానే హల్లెలూయా స్తోత్రం అంటారు. అది అవసరమే, ఇది అవసరమే. యేసు ప్రభు అయినా, రాముడైనా, అల్లా అయినా నీ ఇంటి గడప లోపలనే పనిచేస్తాడు. ఏమైంది కరోనా టైంలో? అక్కడ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, గట్టిగా సపోర్ట్ కొట్టరు వాళ్ళకి. పోలీసులు, డాక్టర్లు గట్టిగా కొట్టండి సపోర్టు. సపోర్ట్ కూడా సపోర్ట్ కదా మీకు.
పోలీసులు, డాక్టర్లు, న్యాయ వ్యవస్థ ఇదంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసింది. కరోనా టైంలో గుడులు మూసుకున్నాయా మూసుకోలేవా? చెప్పండి గట్టిగా. చర్చిలు మూసుకున్నాయా మూసుకోలేవా? నమాజ్లు బంద్ అయినాయా బంద్ కాలేవా? కానీ పోలీస్ స్టేషన్లు మూసుకున్నాయా? హాస్పిటళ్ళు మూసుకున్నాయా? రవాణా వ్యవస్థ మూసుకుందా? అంటే కరోనా రాగానే మన గుళ్ళు మూసుకుపోయినాయి. పంతులు గారు రాలే, పాస్టర్ గారు రాలే, ముల్లా గారు రాలే. ఈ దేశంలో చట్టం అన్నా న్యాయ వ్యవస్థ అన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగమే, అది మాత్రమే మనల్ని కాపాడుతుంది. నిరంతరం గుర్తుపెట్టుకోండి. నిన్నగాక మొన్న ఎన్ఆర్సీ పేరు మీద, సిఏఏ పేరు మీద బీజేపీ గవర్నమెంట్ రోహింగ్యాలు ఈ దేశంలో చొరబడ్డారు. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు నిజంగా ముస్లింలా, భారతీయ ముస్లింలా, రోహింగ్యా ముస్లింలా, వీళ్ళకు ఒక సర్టిఫికేట్ కావాలని చెప్పేసి సర్టిఫికేట్ అడిగినారు. ఎన్ఆర్సీ అంటే మనలో ఎంతమంది సీనియర్ అంతా కూడా హాస్పిటల్లో పుట్టలేరు సర్టిఫికేట్ తీసుకోవడానికి. అందరూ అమ్మ కడుపులో నుంచి ఇంట్లో పుట్టిండ్రు. ఈ ఎన్ఆర్సీ ఎవరికి అర్థం కాలే. అప్పుడు ఏమన్నారు, నువ్వు ఈ దేశంలోనే పుట్టినావని సర్టిఫికేట్ చూపెట్టమన్నారు. నాకైతే లేదు సార్, మీకు ఎవరికైనా ఉందా? ఈ దేశంలోనే పుట్టిన బర్త్డే సర్టిఫికేట్ ఉందా సార్? ఇంట్లో హాస్పిటల్లో పుట్టింది కావాలని అడిగింది. ఇది ఎవరికి అర్థం కాలే. ముస్లిం సహోదరులు అందరూ గాబరా పడిపోయారు. ఓయమ్మ, వీళ్ళు బాణం మా ఎక్కడ పెట్టారేమో నాయన అని. ఏం చేసిండ్రు ముస్లిం సహోదరులంతా? నేను వాళ్ళని ఎద్దేవా చేయట్లే. ఈ దేశంలో ఎవరు ప్రమాదంలో పడ్డా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లా రక్షిస్తారనే విషయాన్ని చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఎన్ఆర్సీ సిఏఏ మీద దొంగ ముస్లింలు రోహింగ్యాలు దేశంలో చొరబడ్డారు, వాళ్ళని ఎల్లగొట్టాం, సర్టిఫికేట్ ఇవ్వమన్నప్పుడు భారతదేశంలో ఎన్నడూ కని విని ఎరగని విధంగా మన ముస్లిం సహోదరి మనులు ఢిల్లీ జంతర్ మంతర్లో మాకు న్యాయం కావాలని ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పట్టుకొని ఢిల్లీ నడివీధుల్లో బురకాలు వేసుకున్న అక్క చెల్లెళ్ళు మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తోడుగా ఉండగా ఈ దేశంలో నుంచి మమ్మల్ని ఎవ్వడూ వెళ్ళగొట్టలేడని చెప్పేసి మాట్లాడినరు. రేపు క్రైస్తవుని కూడా వెనక నుంచి ఎవడన్నా తన్నితే మీరందరూ కూడా మళ్ళీ ఆర్టికల్ 26 ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గరికే రావాలి. మరి ఎందుకట్లా? ఎందుకంటే మతం అనేది మన వ్యక్తిగత అభిప్రాయం. చెప్పండి, మతం అనేది మన వ్యక్తిగత అభిప్రాయం. అది మన అక్కాలకు, మన చెల్లెలకు, మన ఇంట్లో వాళ్ళకి ఒకవేళ మనం సంఘర్షణ కూర్చొని మాట్లాడుకోవడానికి, ఈ ఊర్లో నుంచి ముమ్మడివరం పోవడానికి బస్ స్టాప్లో ఒక చెల్లె నిలబడింది అనుకోండి. ఎవరు నిలబడ్డారు? ఒక చెల్లె నిలబడింది. ఆమె ముస్లిం చెల్లె కావచ్చు, క్రైస్తవురాలు కావచ్చు, హిందూ కావచ్చు. అక్కడి నుంచి ఎవరైనా పోకిరోడు వచ్చి బైక్ మీద ఆమెని వేధిస్తూ ఉంటే ఒకవేళ తను హిందూ స్త్రీ అయితే, శంకర వీడు నన్ను బాధ పెడుతున్నాడు, వీడి బాడు నుంచి నన్ను రక్షించు అంటే ఈశ్వరుడు ఎవరన్నా పంపిస్తాడా? ఆమె ఒకవేళ క్రైస్తవురాలైతే, తండ్రి నీ దేవదూతలను ఇప్పుడే కాపలగా పంపుము, ఈ దుర్మార్గుడు నన్ను వేధిస్తున్నాడు అంటే దేవదూతలు వస్తారా? ఒకవేళ తను ముస్లిం స్త్రీ అయితే, అల్లా నీ జిన్నాలను నా కాపలగా పంపు, వీడు నన్ను వేధిస్తున్నాడు అంటే వస్తారా? కానీ ఆ చెల్లె చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసి 100కు డయల్ చేస్తే రాజ్యాంగం రూపంలో ఉన్నటువంటి పోలీసులు వచ్చి ఆమెను కాపాడతారు. అదే భారత రాజ్యాంగం, భారతదేశ చట్టం గుర్తుపెట్టుకోండి. ఇవి తెలియక ఈ దేశంలో అందరికీ విద్య రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనే విషయం తెలియక, మాలా మాదిగలం అత్యంత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రేమించే వ్యక్తులమైన మనకు తెలియక, అవతలోడికి తెలియక వాట్సాప్ యూనివర్సిటీ వాడు చెప్పింది నిజమని నమ్ముతున్నాము. అందుకే మహాత్మా జ్యోతిబాపులే చెప్తాడు, విద్య లేకపోతే అబద్ధానికి, నిజానికి, సత్యానికి, అసత్యానికి, అన్యాయానికి, న్యాయానికి మధ్య ఉన్నటువంటి తేడాను తెలుసుకోలేరు ప్రజలు. అందుకే చదువుకోవాలని చెప్పిండు. చివరిగా ఒక మాట చెప్తా. ఇప్పుడు అర్థమైంది కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ఎక్కువ రిజర్వేషన్ ఎవరికి ఇచ్చిండు? గట్టిగా చెప్పండి, మళ్ళీ హిందీలో మాట్లాడతారండి. లాస్ట్ వరకు చెప్పాలా తమ్ముళ్ళు, అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ఎక్కువగా రిజర్వేషన్ ఇచ్చింది ఎవరికి? చేతులేపు చెప్పండి, వినబడుతుందా? బీసీలకి. ఈ విషయాలు రాసుకోండి, చెప్పండి. అవసరమైతే వాల్ రైటింగ్స్ కూడా రాపియండి, వాళ్ళకి తెలవాలి. చాలామంది పాపం మన తమ్ముళ్ళు ఆ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు ఈ మతోన్మాదుల ద్వారా ప్రేరేపితమైనటువంటి బీసీ సహోదరులు ఏమంటారంటే, అరే ఎందుకురా అంత కష్టపడి చదువుతున్నావు, మీకు 35 మార్కులకే పాస్ ఉద్యోగం వస్తుంది కదా మీ అంబేద్కర్ ఇచ్చిండు. అప్పుడు చెప్పాలి వెంటనే, మాకు 15 మందికే ఉద్యోగం వస్తుందిరా, మీకు 27 మందికి ఇచ్చింది కదా మా బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పాలి. వాడు ఏమంటాడు అప్పుడు ఆలోచన పడతాడు, నిజమా అంబేద్కర్ గారు మాకు కూడా ఇచ్చిరా? తీయు సెల్ ఫోన్ తీయు, గూగుల్లో కొట్టమని అడగండి. భారతదేశంలో వార్డు మెంబర్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు దేని మీద ప్రమాణం చేస్తారండి? ఏం సార్ ఇంత సప్పగున్నారు మీరు? కోస్తాంధ్రలేనా? ప్రతి ఒక్కరు దేని మీద ప్రమాణం చేస్తారు? మరి ఎవరికైనా భారత రాజ్యాంగం తెలుసా? గద్దరన్న ఒక పాటలో అంటాడు, రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి, మనిషికి ప్రేమించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, ప్రతిఘట పత్రికల్లో స్వేచ్ఛ హక్కు.
మనం అందరం చిన్నప్పుడే చదువుకున్నాం, భారతదేశం, చెప్పండి భారతదేశం, భారతీయులందరూ. మరి మానవాదులను మాత్రం సహోదరులుగా చూస్తలేరు. వాళ్ళని భారతీయులు అంటావా, పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే స్వదేశంలో ఉన్న ఉగ్రవాదులు అంటావా? స్వదేశీ ఉగ్రవాదులే వాళ్ళు. నిన్నగాక మొన్న 27 మందిని చంపారు కదా ఉగ్రవాదులు. ఈడ కులం పేరు మీద చంపేనా కొడుకులు కూడా ఉగ్రవాదులే, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి వీళ్ళకి తేడా లేదు. వాడు మతం అడిగి చంపుతాడు, వీడు కులం అడిగి చంపుతా ఉన్నాడు. ఈ చైతన్యం మన లోపల రావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం అధ్యయనం చేయాలా. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎడ్యుకేట్ అన్నాడు. ఎడ్యుకేట్ ఎవరు చేస్తాడు? ఎవడైతే నిరంతరం నేర్చుకుంటాడో వాడు ఎడ్యుకేట్ చేస్తాడు. విద్యార్థి కాని వాడు ఎవడు మాస్టర్ కాడు, మాస్టర్ కాకపోతే వాడు మిగతా వాళ్ళకి బోధించడు. మీరందరూ బోధకులు కావాలంటే ఏం చేయాలా? ఇలాంటి మీటింగులు ఎక్కువగా జరుపుకొని పలావు కోసం కాకుండా జ్ఞానం కోసం ఆలోచించి, అవతల వ్యక్తి మా అన్నను మా తమ్ముడు ఎంత దూరం నుంచి వచ్చి మా కోసం ఎందుకు అంతలాగా అరుస్తూ చెప్తున్నాడు, ఎందుకు అంతగా చెప్తున్నాడు అనేటువంటి ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. మనలో లోపల ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంటుందంటే, వాటర్ ఏంటి సార్, రోజు మాట్లాడతారు. ఇప్పుడు సాయంత్రం ఎక్కడ సార్ ఇంకో మీటింగ్ అది ఆ కందికూరులో మాట్లాడాలి. మీరందరూ మాట్లాడకపోవడం వల్ల రోజుకు 2 సార్లు 3 సార్లు 4 సార్లు మాట్లాడే పరిస్థితి ఏర్పడ్డది. మనం అందరం కూడా మాట్లాడే ఇంతమంది యూత్ ఉన్నారు, మీరంతా కూడా ఒక ఊరిని దత్తత తీసుకొని ఊర్లో ఉన్న అన్నదమ్ములను కూర్చోబెట్టి, అయ్యా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భారతదేశంలో స్త్రీలందరికీ సమానమైన హక్కులు హిందూ కోడ్ ద్వారా ఇచ్చిండు, బీసీలకు 27% ఇచ్చిండు, ఓసీలో ఉన్న పేదలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కులు ఇచ్చిండు, ఈ దేశంలో ప్రతి వ్యవస్థ నడవడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పటిష్టమైన భారత రాజ్యాంగం పనిచేస్తున్నదని చెప్పి చెప్తే అందరికీ తెలుస్తుంది. ఆరంగ కొట్టి సైలెన్సర్ వీకి అవేంటి ఏమంటారు మీరు పోయే రాకెట్లా ఇవి కాలుస్తే కాదు, వాళ్ళలో ఉన్న అజ్ఞానాన్ని కాల్చండి. మనోళ్ళు జ్ఞానం లేకపోవడం వల్ల స్టేజ్ మీదే కొట్లాడుతూ ఉంటారు. ఇందాక నేను మాట్లాడుతుంటే ఆయన ఎవరు వచ్చి ఏదో మాట్లాడబోయాడు. తెలంగాణలో ఎక్కడన్నా నేను మీటింగ్లో మాట్లాడితే పాపం మనోళ్ళు ఒక పొగ వేస్తారు, పొగ that means 90. వచ్చి నేను ఏదో రాజకీయ నాయకుడు అనుకుంటారు, సార్ నాకు పింఛన్ వస్తలేదు సార్ అని. చూడండి మన జాతిని ఎంత అజ్ఞానంలో పెట్టారు. నేను ఒక పోరాట యోధుని, నేను ఒక ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎక్స్ప్లెయిన్ అని తెలియదు ఆయన. ఈ తెల్ల టంగు వేసుకున్నా కదా, అరే ఈడెవడో అక్కడ కొత్తగా వచ్చాడు అని చెప్పి వచ్చి సార్ మాకు పింఛన్ వస్తలేదు సార్ ఈనాడుగా మనడు ఉంటే పట్టుకుపోతే అరే లంబడిగా సార్ చెప్తున్నావు పింఛను.
ఇద్దరి మధ్యలో ఎలాంటి అండర్స్టాండింగ్ ఉండాలంటే, ఒక చిన్న జోకే కానీ చాలా అద్భుతమైన గుర్తుపెట్టుకోండి. ఇద్దరు కళా తపస్విలు ఒక గ్రామానికి దశావతారాల గురించి వివరించడానికి పోయారట. దేని గురించి వివరించడానికి? దశావతారాలను వివరించడానికి పోయారట. పాపం వెళ్ళగానే మంచి ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యితో అద్భుతమైన భోజనం పెట్టారట లంచ్. మధ్యాహ్నం లంచ్ పెట్టిన తర్వాత వాళ్ళు బాగా తిని పడుకొని సాయంత్రానికి వచ్చేసరికి ఇద్దరు స్టేజ్ మీద కూర్చొని ఆయన డోలక్ సవరించుకుంటూ డోలక్ సవరించుకుంటూ మెల్లిగా మధ్యాహ్నం తిన్నటువంటి ముద్దపప్పు దాంతో గ్యాస్ రాగానే తుస్సుమని వదిలేసిందట. అది భయంకరమైన స్మెల్ వస్తుందట. ఈ పాట పాడే ఇంకో పంతులు మైక్ పట్టుకొని వాసన అని అన్నాడట. ఈ డోలాకాయన ఏమంటాడట, నేనే నేనే. కిందున్న వాళ్ళు ఏమనుకుంటారట, ఆహా అయ్యగారు ఇద్దరు ఏదో అద్భుతంగా పాట పాడుతున్నారు, సపోర్ట్ కొడుతున్నారు. వాళ్ళు తిట్టుకున్నారా లేదా? వాళ్ళిద్దరు తిట్టుకున్నారా లేదా వాళ్ళ భాషలో? ఈయన ఏమన్నాడు, మైక్ పట్టుకున్నాడు, వాసన తిట్టకు, నేనే నేనే. ఇక మనోళ్ళ మధ్యలో అది జ్ఞానవంతుల యొక్క లక్షణం. అదేంటి? జ్ఞానవంతుల యొక్క లక్షణం. తర్వాత ఆయన మైక్ పట్టుకుని పాట, శ్రీమద్భాగవతం ఇది విష్ణు కథామృతం, ఆలకించిన ఆలపించిన మోక్షము సగు చరితం, నవరస భక్తి సుధాభరితం. సపోర్టు కొట్టిరట. మనోళ్ళు నన్ను కూర్చుండబెట్టలేదని, వెనక కూర్చుండబెడితే ముంగట కూర్చుండబెట్టలేరని, ముంగట కూర్చుండబెడితే వెనక కూర్చుండబెట్టలేరని చెప్పి అజ్ఞానం చేత గొడవ పడతా ఉంటారు. మనం కూడా ప్రత్యర్థులకి ధీటుగా గౌతమ బుద్ధుడి యొక్క ఆలోచనలో, మహాత్మా జ్యోతిబా పూలే యొక్క ఆలోచనలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎప్పుడన్నా ర్యాలీ చేయగా చూసారా? కాదు, ఇది ఆంధ్రప్రదేశేనా? ఏది అడిగినా సమాధానం చెప్పలేదు మీరు. ఇది అన్న సార్, ఇది ఆంధ్రప్రదేశేనా? శ్రీలంకకి ఇట్లా వచ్చినది నేను తప్పి. ఎప్పుడైనా ఆర్ఎస్ఎస్ సహోదరులు ర్యాలీ చేయగా చూసారా? చూడలేదని చూడలేని చెప్పాలి. వాళ్ళు 1,00,000 మంది ర్యాలీ చేస్తారు, అసలు సప్పుడే రాదు. ఇట్లా ఇట్లా చేతిలో కట్టె పట్టుకొని చాలా డిసిప్లిన్గా ఇట్లా నడుచుకుంటూ పోతారు. వాళ్ళు ఈ దేశంలో ఎలాంటి అరాచకాలైనా సృష్టించగలుగుతారు. మరి వాళ్ళ దేశంలో ఎలాంటి అరాచకాలైనా సృష్టించగలుగుతారు. కానీ ప్రజలందరికీ వాళ్ళు ఎట్లా కనబడతారు తెలుసా? చాలా ఉత్తములలాగా కనబడతారు. నేను కూడా ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే. కానీ మనోళ్ళు ర్యాలీ చేస్తే అవతలవాడికి మనం చాలా మంచోళ్ళమే, కానీ ఉన్మాదుల్లా కనబడతాం. ఓ అమ్మో, ఓ వీడు పైకి వచ్చి సంపుతాడేమో అని భయపడతాం. ప్లీజ్, అయిపోయింది మైక్. తమ్ముడు వేరే మైక్ ఇస్తావా? హలో. అంటే మనం డిసిప్లిన్గా ఉన్నప్పుడే మిగతా సమాజం మనల్ని రెస్పెక్ట్ చేస్తారు. మనం మర్యాదగా మాట్లాడినప్పుడు, మనం ఉత్తమ లక్షణాలు కలిగినప్పుడు, మనం ఉత్తమ గుణాన్ని కలిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి లాస్ట్ బ్రిటన్ ప్రధానమంత్రి లార్డ్ మౌంటైన్ బాటన్ గారు ఇట్లా సభలో కూర్చుంటే వినండి వినండి నా మాట వినండి, ఆయన పైన చేసుకుంటారు. అంబేద్కర్ గారు అట్లా నడిచి వస్తుంటే నేను మనిషిని చూస్తున్నానా, నడుస్తున్న లైబ్రరీని చూస్తున్నానా అని ఆయనకు తెలియకుండానే లేచి నిలబడ్డాడట. ఈ దేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ ప్రధాని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడిచి వస్తుంటే. ఎందుకు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంతా ప్రజ్ఞావంతుడు, జ్ఞానవంతుడు, శీలవంతుడు కాబట్టి. ఎన్ని డిగ్రీలు ఉన్నాయి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి? 32 డిగ్రీలు ఈ ప్రపంచంలో కలిగిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే, గుర్తుపెట్టుకోండి. ఈ ఆసియా ఖండంలో ఎకనామిక్స్ మీద 2 సార్లు పిహెచ్డి చేసిన ఏకైక ఏషియన్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఇసుకు బంద్ కరు. మరి మనోడు ఏం చదివినరా తమ్ముడు అంటే, అన్నా 10th class బంద్ కరో, 10th class discontinue, intermediate discontinue, degree backlogs. Ambedkar గారి మనమడు అనిపించుకోవాలంటే, అంబేద్కర్ గారి వారసుడు అనిపించుకోవాలంటే అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లాగా శీలవంతులు, జ్ఞానవంతులు, ప్రజ్ఞావంతులు కావాలని మరొకసారి ముఖ్యంగా యూత్కి చెప్తా ఉన్నా, ప్లీజ్ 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 అధ్యయనం చేయండి. అంబేద్కర్ గారిని చదవకపోతే అవతలడుతూనే ఎట్లా మాట్లాడాలో తెలియదు. మనం మనుషుల్ని చంపాలనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చంపేపిస్తున్నాయి ఈ దేశంలో అందరినీ. ఎవడైతే మనల్ని అంటరాని వాళ్ళుగా చూశారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పుంటే ఆకలితో అవమానాలతో ఉన్నటువంటి మన తాతలు ఎడ్లని గొడ్లను కోసిన కత్తులతో వాళ్ళని నరికి పారేసేవాళ్ళు. కానీ రక్తపాతం సృష్టించాలని ఎప్పుడూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకోలేదు. జ్ఞానంతో అజ్ఞానాన్ని మాత్రమే ఓడించాలని బాబాసాహెబ్ కలలుగన్నారు. కాబట్టి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకున్నటువంటి మీరు అంబేద్కర్ గారు లాగానే ఉండే ప్రయత్నం చేయాలని, మరోసారి చెప్తున్న కార్యక్రమ నిర్వాహకులకు, అమ్మ ఒక్కరోజు పలావ్ తినకపోతే మనం చచ్చిపోతామా చెప్పండి మిత్ర? ఒక్కరోజు భోజనం చేయకపోతే బాబాసాహెబ్ కోసం మనం మరణిస్తామా? ఈ ఒక్కరోజు మీరు భోజనాల కోసం చేసిన ఖర్చుని చదువుకుంటున్న అక్కా చెల్లెలకు, చదువుకుంటున్న అన్నదమ్ములకి అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకాన్ని ఇవ్వాలని మరొకసారి కమిటీ సభ్యులకు రిక్వెస్ట్ చేస్తూ, అంబేద్కర్ గారిని చదివితే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటోలలో విగ్రహాలలో లేరు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, సింహాల భాష సింహాలకే అర్థమవుతుంది, కుక్కలకు కాదన్నాడు. అంబేద్కర్ గారిని చదవని వాళ్ళందరూ కూడా కుక్కలం అవుతాం. మన అమ్మలకు, మన నాన్నలకు చదువు రాదు కాబట్టి వాళ్ళది తప్పు కాదు. వాళ్ళు చదువు రాని వాళ్ళైనా ఎంతో శ్రమ కోర్చి కష్టపడి మనల్ని కాలేజీ దాకా పంపించిండ్రు. చదవకపోతే మనం కుక్కలమైతాం కానీ మన తల్లిదండ్రులు కాదు అని తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి గ్రామ కమిటీ వారికి, నా మీద ప్రేమతో ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి మిగతా గ్రామస్తులందరికీ కూడా చెప్తూ సాంగ్ పాడను. ఎందుకంటే ఇక్కడ ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు నాకు తెలియదు ఆ పాట ఎట్లా మనోడు డప్పు కొట్టేటోడు లేడు, నేనేమన్నా లేదు, నేను చెప్తా వినండి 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 బ్రదర్, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎప్పుడు పాట పాడాలో ఎప్పుడు పాడద్దు నాకు తెలియదా? కూర్చో బ్రదర్, చెప్పింది విను. దయచేసి నెక్స్ట్ టైం మళ్ళీ ఎవరిని పిలిచినా అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదివితే తప్ప మన జీవితాలు మారవు. లేకపోతే ఎవడి జెండా మోస్తున్నామో ఎందుకు మోస్తున్నామో కూడా తెలియకుండా మన జీవితాలు అంతమవుతాయని చివరిగా ఒక మాట చెప్తా. మన తల్లిదండ్రులు చదువుకున్న గవర్నమెంట్ స్కూళ్ళు, మనం చదువుకున్న గవర్నమెంట్ స్కూళ్ళు మన పిల్లలు చదువుకునే లోపే ప్రైవేటీకరణ అయిపోయినాయి. ఏ ఉచిత నిర్బంధ విద్య అయితే రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవ్వాలన్నాడో ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విద్య దూరం అవుతున్నది, హక్కులు దూరం అవుతున్నాయనే విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకొని అధ్యయనం ద్వారా మాత్రమే అంబేద్కర్ గారు అక్షరాల రూపంలో నిరంతరం జీవించి ఉంటాడనే విషయాన్ని తెలుసుకొని యువత మొత్తం కూడా ఎండ్లూరి చెన్నయ్య గారి అనువాదం పుస్తకమైనటువంటి అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చదవాలని, చదివితేనే మనకు సమాజంలో మర్యాద వస్తుందని, మన డిసిప్లిన్ ద్వారానే మిగతా సమాజాన్ని మనం ఆకట్టుకోగలుగుతామని, వాళ్ళని ప్రేమించగలుగుతామని, వాళ్ళు మనల్ని ప్రేమించే విధంగా మనం ఉండాలని తెలియజేస్తూ నాతో పాటు ఒకసారి అందరూ జై భీమ్, జై భీమ్, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. రెండు సార్లు అనాలి. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. చదువుకున్న అక్క చెల్లెళ్ళు, చదువుకున్న అన్నదమ్ములు దయచేసి అంబేద్కర్ గారి పుస్తకాలని కొనుక్కోండి. 150 రూపాయలు బీరు కంటే చాలా తక్కువదే, కానీ మనందరి సమాజంలో సింహాలుగా నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తున్నా. Thank you, thank you very much. జై భీమ్. పాడండి సార్.